నమస్తే, నేను Sushma. Welcome to news line Telugu news roundup. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర గవర్నర్ గా jisnu dev varma ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్ లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, సీఎస్, అధికారులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్రానికి ఆయన నాలుగో గవర్నర్ గా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు నరసింహన్, తమిళసై సౌందరరాజన్తో పాటు ఇటీవల కొంతకాలం ఇన్ఛార్జి గవర్నర్ గా సిపి రాధాకృష్ణన్ పనిచేశారు.
And that I will devote myself to the service and well-being of the people of Telangana. चाहिए ना?
పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనవ రోజున త్రిపురకు చెందిన రాజ కుటుంబంలో jisnu dev varma జన్మించారు. jisnu dev varma Rama జన్మభూమి ఉద్యమంలో కీలకంగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో చేరారు. అప్పటి నుంచి బీజేపీలో క్రియాశీలకంగా కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా నియమితులయ్యారు. బీజేపీ సీనియర్ నేతగా పార్టీలో పలు పదవుల్లో తనదైన ముద్ర పోషించారు. ఇక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు త్రిపుర డిప్యూటీ సీఎంగా పనిచేశారు ఆయన. ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించారు.